వికలాంగుల కోసం, వృద్ధుల వితంతువుల కోసం మాట్లాడేది ఎమ్మార్పీఎస్ అని వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అన్నారు. ఎల్బీ స్టేడియంలో జరిగే వికలాంగుల మహాగర్జన విజయవంతానికై మెదక్ పట్టణంలోని సాయిబాలాజీ గార్డెన్లో మెదక్ జిల్లా సన్నాహక సభకు ముఖ్య అతిథిగా ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెంచుతామన్న హామీ, అధికారంలోకి వచ్చిన మొదటి నెలలో పెన్షన్ పెంచుతా అన్న సీఎం ఇప్పటికీ పెంచలేదన్నారు.
చివరి రోజు వరకు బహిరంగ సభలో మాట్లాడిండు. ఏమని మాట్లాడిండు? మీరు ఈ నెలలో ఓట్లేయండి, వచ్చే నెల కాంగ్రెస్ అధికారం వస్తుంది, అధికారం వచ్చిన నెల నుంచే మీకు పెన్షన్ పెంచుతామని మాటిచ్చాడు. పెన్షన్ పెంచుతామని మాటిచ్చి ఆయన అధికారంలోకి వచ్చి రేపు ఆగస్టు మొదటి వారం నాటికి 20 నెలలు, 20 నెలలు గడుస్తున్నా పెన్షన్ పెంచలేదు. రైట్. ఇంకో 2 గంటలు నేను సంగారెడ్డిలో ఉంటా. మళ్ళా రేపే మళ్ళీ నేను అక్కడి నుంచి వరంగల్ వెళ్ళి జనగాం రావాలి. ఇంకొక వారం రోజులు మొత్తం అన్ని జిల్లాలు తిరిగి తిరిగి ఆగస్టు 13వ తారీఖు నాడు మన వికలాంగుల వృద్ధుల వితంతుల గర్జన హైదరాబాద్ పెడుతున్నాం. దానికి మీరు తరలి రండి అని చెప్పడం కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాను. మీరు ఎందుకు వచ్చిండ్రో మీకు తెలుసు, నేను ఎందుకు వచ్చిందో నాకు తెలుసు. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు మన పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చి దాదాపు 20 నెలలు గడిచినా పెన్షన్ పెంచలేదు. వికలాంగులకు అయితే 4,000 పెన్షన్ 6,000 చేస్తామన్న మాట అందరికీ తెలుసు. ఆయన నోటి మాటే కాదు, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టారు. మీరు నవంబర్లో ఓటేయండి, డిసెంబర్లో మేము అధికారం వస్తున్నాం, డిసెంబర్ నుంచే పెన్షన్ పెంచుతామని అన్నాడు. ఇంకా కండరాల క్షీణంతో బాధపడుతున్న వాళ్ళకు నెలకు 15,000 కూడా ఇద్దరు తెలుసా అన్నాడు. ఆయన హామీ తీసుకొని మేము వచ్చాం, ఆయన కండగా నిలబడ్డాం. అప్పుడు ఆయన అధికారంలోకి వచ్చాడు. ఎప్పుడు వచ్చిండు? 2024 జూన్లో అధికారంలోకి వచ్చేసాడు. మరి chandrababu నాయుడు గారు పెన్షన్ పెంచుతామన్న మాట ఎప్పటి నుంచి అమలు జరగాల అన్నప్పుడు ఆయన అధికారంలోకి వచ్చిన జూన్ నెల నుంచి పెన్షన్ పెంచి ఇవ్వాలి. కానీ ఆయన ఆ మాట ఆయన అట్లా లేడు. లేదు లేదు, నేను అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఇవ్వ, నేను హామీ ఇచ్చిన రోజు నుంచి ఇస్తాను. నేను అధికారంలోకి వచ్చాను జూన్ నెలలో, మే నెలలో మీరు ఓట్లేస్తే కదా నేను అధికారంకి వచ్చింది.
మే నెలలో నాకు ఓట్లు వేయడానికి కారణం నేను ఏప్రిల్లో కదా నేను వాళ్ళకి హామీ ఇచ్చింది. ఏప్రిల్లో నేను హామీ ఇవ్వడం వల్ల నన్ను నమ్మి మే నెలలో ఓట్లేశారు. మే నెలలో వాళ్ళందరూ నాకు ఓట్లు వేయడం వల్ల నేను జూన్లో అధికారంకి వచ్చాను. కానీ అధికారంలోకి వచ్చిన జూన్ నుంచి కంటే నేను వికలాంగుల వర్గానికి ఎప్పుడైతే ఏప్రిల్లో హామీ ఇచ్చానో హామీ ఇచ్చిన నెల నుంచే నేను పెన్షన్ పెంచిస్తానని చెప్పి 3 నెలల చేశాను.